హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వదిన మరదళ్ళ గాజులు వచ్చాయంట. మా ఆడబిడ్డ వచ్చింది గాజులు పెట్టేయడానికి. ఇప్పుడైతే మేము గాజుల షాప్కి వెళ్తున్నాము. గాజుల షాప్కి వెళ్ళి గాజులు తీసుకొని వస్తాము.
దా పోదాం రా లక్ష్మి, గాజులు పెట్టిస్తా దా.
పదండి వెళ్తున్నాం.
పోతాను.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే గాజుల షాప్కి వచ్చినాము. వదిన మరదళ్ళ గాజులు వచ్చినాయి. గాజుల షాప్కి వచ్చినాము, గాజులు తీసుకుంటున్నాము.
ఏవి పెట్టుకుంటావు? మంచివి పెట్టుకో.
ఇక మా ఆడబిడ్డ గాజులు చూపిస్తుంది.
ఏవి పెట్టుకుంటావు?
చూడు ఏవి ఏ బాగున్నాయి చూడు.
ఇవా? ఇవి పెడతాను గొడ్లేమో ఇవి.
చూడండి ఫ్రెండ్స్, ఇక గోట్లు.
చెప్పు. ఆ గాజులు ఇవి నాన్న పచ్చయి.
భయ్యా చుడియా బతా, two six two six size బతా. చూడండి ఫ్రెండ్స్, గాజులు చూపిస్తుండు గాజుల షాప్ అన్న.
ఇవన్నీ
Red green.
Red green.
ఏది?
చూడండి ఫ్రెండ్స్, మేమైతే గాజులు అయితే తీసుకుంటున్నాము.
చూడు ఇవి గోట్లు.
చూడండి ఫ్రెండ్స్, ఏ గాజులు కావాలని నన్ను అయితే అడుగుతుంది మాడిబిడ్డ.
మరి ఇవి నచ్చితే
చూడండి, నీకేవి ఇష్టం ఉంటే అవి పెట్టుకోమంటుంది. గాజుల షాప్కు కస్టమర్స్ కూడా వచ్చేసారు. చూడండి ఫ్రెండ్స్, రెడ్ గ్రీన్ అయితే తీసుకుంటున్నాను, నాకు నచ్చినాయి ఇవి.
చూసుకో.
రెండు డజన్ రెండు డజన్ తీసుకుంటే చేయి నిండా ఉంటాయి మంచిగా. ఇట్లా రెండు రెండు డజన్ తీసుకుంటే చేయి నిండా ఉంటాయి మంచి.
రెండు రెండు నాలుగు
చూడండి, రెండు రెండు డజన్లు తీసుకోమని గాజుల షాప్ అని చెప్తుండు. నాలుగు డజన్లు, మాడిబిడ్డ మూడు డజన్లు ఇవ్వమంటే గాజుల షాప్ అన్నా కూడా గిరాకీ కావాలి కదా ఫుల్, అందుకని.
నాలుగు ఉండదు
చూడండి, నాలుగు డజన్లు గోట్లతో సహా నాలుగు డజన్లు తీసుకుంది మాడిబిడ్డ.
ఇవి.
నీకు
అదే
ఇది కూడా పెద్దగా అవుతుంది అన్న.
చూడండి, షాప్కు గాజుల షాప్కి అయితే వచ్చిర్రు అందరూ.
కట్టలు ఉంటాయి కదా పాపకి, కొంచెం ఆమె బక్కగా ఉన్నది.
అందరూ అదే పనికి వచ్చారు. వదిన
గాజులు తీసుకోవడానికి వచ్చిర్రు.
అవి దించు బంగారు.
एक सौ अस्सी रुपये दे दो, जान दो, दो सौ से कम देने का नहीं है वो।
అందరూ ఉండిపోతాను నేను ఇంకా.
तुम्हारा मर्जी होना तो लियो, नहीं तो रख दो।
హాయ్ హాయ్.
చెప్పు నువ్వు కూడా. గాజుల షాప్లో ఫుల్ బిజీ బిజీ బిజీ. నాకు ఇవ్వమని అందరూ.
మరదల్లో గాజులట ఆడపిల్ల మరదలి పెట్టి అన్నట పెట్టి
ఇగో ఏంది గాజులు తీసుకున్నారంటే వదిన మరదళ్ళ గాజులు వచ్చినాయి, ఆడపిల్లలు పెట్టియాలంట మరదళ్ళకి అని చెప్తుంది. ఇక అమ్మనైతే ఆంధ్రానంట. నేను గాజులు అయితే తీసుకొని వస్తున్నా. ఇక మా ఆడబిడ్డ గాజులు పెట్టిస్తాను వస్తుంది పద.
గాజులు పెట్టిస్తాను.
ఇలా కూర్చో.
తెచ్చినావా అక్క గాజులు?
తెచ్చిన తెచ్చిన గాజులు.
సదురుతున్నావా?
ఇగో చూస్తానవా, గాజులు తెచ్చిన, బొట్టు తీసుకొచ్చి బొట్టు పెట్టి మంచిగా ఉన్నాయిరా.
మంచిగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, వదిన మరదల గాజులు పెట్టుకుంటుర్రు. మా మేనత్త వచ్చింది మా మమ్మీకి పెట్టియనికి.
గాజులు మంచిగానే ఉన్నాయి. ఏం కాదు. అయ్యో పడుతున్నాయా లేదా? మంచిగా
చూడండి ఫ్రెండ్స్, మా ఆడబిడ్డ గాజులు పెట్టిస్తుంది, పెట్టుకుంటున్నా నేను.
చిన్నగా ఉన్నాయా? ఇట్లా బాబాయ్
చూడండి ఫ్రెండ్స్, మా ఆడబిడ్డ గాజులు అయితే పెట్టించింది. చూడండి ఫ్రెండ్స్, మా ఆడబిడ్డ గాజులు అయితే పెట్టించింది మాకు.
మంచిగా ఉన్నాయా?
చేతుల నిండా వదిన మరదళ్ళ గాజులంట. చూడండి,
పాట పాడు.
గాజుల సవ్వడి లెక్కుంది.
ఇగో
చూడండి ఫ్రెండ్స్, మా ఆడబిడ్డ గాజులు పెట్టించింది. గాజులు పెట్టించినా మళ్ళీ మనం రిటర్న్ వాళ్ళకి చీరలు పెట్టాలి. ఎవరికి తోచింది వాళ్ళు పెట్టండి.
ఏమంటే మళ్ళీ దగ్గరకు వస్తే చల్ల బతుకు. గాజులు పెట్టిస్తే చీర పెట్టింది మా మరదలు, మస్తున్నది.
చూడండి ఫ్రెండ్స్, మా ఆడబిడ్డకు గాజులు పెట్టిన చీర అయితే పెట్టినా, ఏదో నా నాకు ఉన్నది పెట్టినా, మంచిగా కాళ్ళు అయితే పట్టుకున్న ఒప్పుకోమని పెద్ద పట్టు చీర అయితే తేలేదు నేను.
చాలు చాలు, ఇదే పదార్థం చాలు.
చూడండి చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇవాళ వదిన మరదల గాజులను పెట్టుకొని చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఇలా మా ఆడబిడ్డకు బిర్యానీ చేసి తినబెట్టి మర్యాదలు చేసి పంపించాలి, ఉట్టిగా పంపించద్దు. ఈ వీడియో ఇంతటితో చూడండి, మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్ చెప్పక ఇద్దరం బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
ఇది వాళ్ళకి మా వీడియో.